అక్కడ పాట పాడన్నా.
అక్కడిది వాడు.
లాలి లాలమ్మ లాలి లాలి లాలి
లాలమ్మ లాలి లాలి
శ్రీరామ సిక్కుళ్ళు లాలి
పొన్న కాకరలో లాలి.
మీ అత్త వత్తంది లాలి పోతావా బిడ్డో లాలి అత్తకు నాకైనా లాలి అసలే పాడాది లాలి మీ మామ వత్తండు లాలి పోతావా బిడ్డో లాలి మామకు నాకైనా లాలి మాటలే లేవు లాలి నీ మొగడత్తండు లాలి పోతావా బిడ్డో
ఇక పోతుంది మూడొచ్చినాక పోదా పోకుంటుంటా ఇంకే ఇంటుండే.
మొగనికి నాకైనా లాలి మొగ సూపులు లేవు
అవ్వ మరి ఎట్లా కావాలి పోరు కానీ
అగో నీ మిండడచ్చిండు లాలి పోతావా బిడ్డో లాలి అవని పంచనైదు లాలి సర్ది కట్టి సాగదు.
పోవడం కావాలరా.
ఓ ఏందవ్వా ఏం కొట్టుడావా ఇది బర్ర కొట్టినట్టు
అట్లా కాదే అన్న మనిషివే అద్దునపోతే నా బిడ్డ అత్త అత్త పోదు, మా అత్త పోదు, మోడ మిండెడత్త పోతా.
ఏందవ్వా కాదవ్వా నా బిడ్డ చాలు గట్టే ఉన్నది. ఏందే బిడ్డ తెలంగాణ తాపెక్కి ఫోన్లో మాట్లాడుతున్నావు. వద్దు బిడ్డ వద్దు బిడ్డ నేనన్నా. ఓ మమ్మీ నీకు తెలియదే అవి కంప్యూటర్ ఫోన్ అని నాకు కొంప ముంచింది.
ఏది
తెల్లాటాలకి పల్సర్ బండి ఎక్కింది పరారై.
నీ బిడ్డ పోయిందంటావు, అప్పుడు నువ్వు రాలేదా
అవు అప్పుడు మరి నేను ఎట్లుంటే మేక మారుకున్నట్టు
అంటే నీ బిడ్డ డొక్కు డొక్కున్నదా? తల్లికి బొల్లంటే పిల్లకు సుక్కు దానికి దగ్గర కానుపన్నారమ్మ. గాడిదకి ఏమరక గంధపు వాసన గరక గడ్డి మేసు మురుసుగాక
అంతేనా? ఏందిరా రశ్మి రశ్మి
అగో రష్మి అంటే నీ అనలేదా? తల్లికి బొల్లింటే పిల్లకి సుక్కుంటే బరాబర్ అంటాను.
బరాబరి నువ్వు ఆ కాలువలు ఉంచు మింగకు.
ఓయమ్మ చూడు ఎంతైనా నా బిడ్డ పేరు నేనే పదం పాడతానా అని ఆ బిడ్డను బిడ్డలేదుకున్నది. అలలే చందమామ రావే
మా పెద్ద
కొల్లెక్కి రావమ్మ
అయ్యో
చందమామ రావే
కొండెక్కి రామమ్మ గోవు
కొల్లెక్కి రావమ్మ చూడ సక్కని బిడ్డ
చుక్కల్ల జాబిల్లి నవ్వుల్ల నగమల్లి నా పల్లె పాలవెల్లి.
చిన్నారి చిట్టి బిడ్డ ఎక్కెక్కి ఎడవకు ఊడుగు ఎట్టుకైనా ఉయ్యాల కట్టినాము.
నోట్లో వేసుకోకు, వాసన వస్తుంది.
మసాలా పొంటి పోయే
మీసాల ఎలకారావే పాప చేతుల గిరక పారయ్య వెలకారావే.
పండుకున్నదా పొల్ల? పండుకొని సొల్లు కడతాను. పొల్ల వండింది,
అరవై నా బిడ్డ
అంగి వారేసినది
కొండవయ్యి
సొల్లు కడతాను.
కోయిలమ్మ కొల్లల్లా పెట్టినది.
అన్నదావా
ఏంది ఇప్పుడు
ఊడుగు ఎట్టుకైనా ఉయ్యాల కట్టినాము ఉగువాని మీ అమ్మ
కట్టినది మీ అమ్మ ఊరు.
ఊరు తిరిగచ్చినది.
అయి గాయదులంజలాల ఇవర్రాక పెద్దవ అన్నట్టు చెప్తారు మీరు.
ఉన్నదా అల్లా? ఓ ఎందుకవ్వా?
అగో అందుకే అంటారు ఎక్కిన దానికి దగ్గర కానపడ్డా. అగో బిత్తిరిది బియ్యం యొక్క బియ్యం బుక్కి
బిత్తిరి బియ్యం అయితే సిబ్బులేక దబ్బడైందట.
డబ్బుడు అయిందట.
నా అసలు ఆపద గంబలు అవి మొగని పక్కలు ఉత్తపోసిందట.
వాడు ఊకున్నాడా?
ఎండాకాలం తిన నా కూరాలకే నీళ్ళతని వాడు అల్లనే మూతి పెట్టుకొని పన్నాడు.
ఆడు అసోటోడు నీ అసోటు వాడు నిద్రమోకపోడనుకో. అయ్యయ్యో అదే బిడ్డలు
అది ముందు
సంబూరానే
పడుతుందా దానే పడుతుందా?
అలా బిడ్డనెత్తుకున్నది ఆడవిల్ల అమరవతి దేవి రామ. మరి ఆ తల్లి అప్పుడు చూడు ఇద్దరు దాశలను మాత్రమేనా యొక్క 12 ఏళ్ళ బట్టి శక్తిని పెట్టుకున్నది కాబట్టి ఆ తల్లి ఎంతైనా నాకు ఆ యొక్క బిడ్డ పుట్టింది కదా, మరి ఎంతైనా యొక్క వాళ్ళు కూడా సంతోషపడాలి అని ఓనాడేమన్నా పెట్టిందా అని అంటారు అని చెప్పి, అమ్మ నాకు మాత్రమే నా యొక్క చక్కని బిడ్డ పుట్టిన ముహూర్తాన మీకిద్దరికి పట్టు చీరలు పెడతా, మీరు కట్టుకొని బిడ్డలారో రామా. పట్టు చీరలు కట్టుకొని కడుపు నిండా అన్నం తిని మీ ఇంటికి పోండి అమ్మ.
దాసి బిడ్డలు చూడు ధర్మకాంతలు ఉన్నవారి ఇంటికాడ పండుగ అవుతుందంటే లేనోళ్ళ కనిపిస్తుంది. వాళ్ళ ఇంటికి పోతే బుక్కడంతా అన్నం దొరుకుతుందని ఆశపడతారమ్మ. పటేళ్ళ ఇంటికాడ పండుగ అవుతుందంటే పాలేళ్ళ ఆశ అనిపిస్తుంది. ఉన్న వాళ్ళ సంసారం సముద్రం లాంటిది, లేనోని సంసారం ఏమో మడుగు లాంటిది అన్నారు.
అగో దాసి బిడ్డల ధర్మకాంతలు తల్లి అమరావతి దేవి అందమైన చీరలు పెట్టినప్పుడు చీరలు చూసుకుంటే దాసోళ్ళు మురిసిపోతున్నారు. ఇటువంటి చీర మనం ఎప్పుడైనా కట్టుకున్నామే
ఏ మన మొగోళ్ళు తెచ్చినారు వాళ్ళ ముఖానికి ఒక్కటే చీర, రెండు చీరలు ఉంటే ఒకటి ఇడవా ఒకటి కట్ట, ఒకటి ఇడవా ఒకటి కట్ట.
వాళ్ళ మోకానికి? నేనైతే ఒక్కటే చీర ఆనాడు రాజాకారులు అప్పుడు అయినప్పుడు మా అమ్మగారు తెచ్చిన చీర ఇదే.
మరి తానం పేరు చేసావు
మరి మారుబట్ట ఎట్లనే ఎండదాకానే ఉంటావా?
ఇక అదే కట్టుకుని అల్లనే ఉండు, అల్లనేసిరా ఆరినాక వచ్చుడే.
పిండుతుంది, ఆరేస్తుంది, ఇక తానం చేస్తుంది, మళ్ళీ కట్టుకుని వస్తుంది.
అంతేనా?
అగో దాసి బిడ్డల ధర్మకాంతలే అమ్మా,
మా
మా రాజ్యం మేము వెళ్ళిపోతామా అని పుట్ట మీద పాల పీట పుట్టపోతే తెలుగుతే జాతిమకులాలి.
గులాలి
పుట్ట మీద పాల పీట జాతిమకులాలి, ముట్టపోతే తెలుగుతే జాతిమకులాలి. కింద రోలు పెట్టి జాతిమకులాలి, మందు నీరు జాతిమకులాలి. అరే ఈయనే చూసే చూపులకు జాతిమకులాలి, నా మందు బాయి దొంగనేమో జాతిమకులాలి.
ఆ తీసేస్తాయినా ఏమైంది?
అరే సుక్క బొట్టు పెట్టుకోని జాతిమకులాలి, సూరు కింద నిలబడితే జాతిమకులాలి. ఈయనే చూసే చూపులకు,
అబ్బా
ఆహా ఈయనే చూసే చూపులకు.
సుఖపట్టుతున్నాయే చదువుకులాలి
హలో అడ్డా బొట్టు పెట్టు
అరువు కింద నిలబడితే
జాతిమకులాలి. ఆయనే చూసే చూపులకు జాతిమకులాలి.
అడ్డపట్టు వాగమాయే
ఆయన అంటారు పెదవులు తప్పరి.
చేతున్నా
నా నాగార్జును, నా వచ్చిపోయిన నాగార్జును,
ఆయన నాలుగైదు
ఏంది యువ సామ్రాట్ నాగార్జున?
ఆహా అక్కినేని నాగార్జున, నేను వచ్చిపోయిన నాగార్జున.
వచ్చిపోయినా కాదు, అక్కినేని నాగార్జున.
అవి రాని రాని దాసి బిడ్డలు ధర్మకాంతలు అది కొత్త రాజుల పట్నం వస్తారే. కొత్త రాజుల పట్నము రాజు మాత్రమైనా తన సూర్య రాజు రాజాండి. అబ్బా ఎంత మంచిగున్నది ఈ చీరే.
అక్క నీ చీర ఏంటిది అక్క?
నాదా? నాది పాలిస్టర్ బట్ట, పాలిస్టర్ చీరే,
పాలితే చీర ఓలా చీర పాలిస్తుంది ఎక్కడన్నా?
పాలిస్టరే. నీదేం బట్టనే?
నాదానే సూపర్ రంగు, బద్మాస్ కొంగు, సూపర్ చీర నాది.
అబ్బా ఎంత మంచిగున్నదే.
ఏ స్టైల్ ఉన్నది.
ఇవాళ నావాడు ఇవాళ నన్ను చూస్తే నా అన్నమే తినడే.
నిన్ను చూసుకుంటా ఉంటాడా?
ఏ సీరం చూసుకోండి పాటు.
చీర
ఏయ్!
ఏందమ్మా కత్తిరి కిందికి వెళ్ళిపోవాలడే పోకుండా నా సీరే మంచుకున్నది, నా సీరే మంచుకున్నది. దాసులారా, రామ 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 అయ్యో రామ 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 అయ్యో రఘురామ రామ రామ రామ. తండ్రి తండ్రి పల్లె ఇరహమల సట్టి తండ్రి తండ్రి పల్లె ఏడుకొండాలవాడ ఎక్కడ ఉన్నావయ్యా ఏడుకొండాలవాడ ఎట్టి వార్తలమ్మా దేశీ దాసులారా. అమ్మా ఈ సీరలు ఎవరు పెట్టిల్లమ్మా మీకు?
ఈ సంగతి నీకు తెలియనే తెలియదా? ఈ సంగతి నీకు తెలియనే తెలియదా? మీ అన్న చూసిన అమరసింగ్ రాజు, మీ వదిన అమరావతి, వాళ్ళ చేతి కింద మేము 12 ఏళ్ళ దాసి పని చేయబట్టి మాకు ఇవాళ కొత్త కొత్త సీరియల్ పెట్టింది.
అది అది అది
అయ్యో నువ్వు నీ ఇంటికాడ ఒక్కనాడన్నా పండుగ చేయపోతివి, నీ ఇంటికాడ ఒక్కనాడు పబ్బం చేయపోతివి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు భార్యలు పెళ్లి చేసుకుంటే ఒక్కరు కాకుండా ఒక్కరు సంతానం కాపా.
అవునవును
ఎందుకయ్యా ఇంటి ముందట గొడ్డు బర్రెలు కట్టేసుకున్నట్టు? తెల్లారు లేసి అటు చెట్టు ముఖం చూడద్దు, తెల్లారు లేసి గొడ్డు దాని ముఖం చూడద్దు.
చూడద్దు.
ఎందుకేసాను ఈ గొడ్డు రాజ్యం? నీ తోడ పుట్టిన అన్న అందమైన బిడ్డ, బిడ్డ పేరు ఆత్మరాణి పేరు పెట్టుకున్నాడు. ఆ బిడ్డ ఎంతో అందంగా ఉన్నది.
కొండంత పండుగ.
ఓ ఊరాన ఊరు మంది వచ్చి కొండంత పండుగ చేసిండు. ఇది గొడ్డు బతుల రాజ్యం ఎందుకు వెళ్తాను అయ్యా?
నాడు కనుక రాదు తన సూర్య మహారాజు గుండెలకు బెల్లు వల్ల పన్నెండు కార్యం బుర్రపడ్డదే అమ్మా. నాన్న అమరసింహ మహారాజు నా వదిన అమరావతి దేవి అన్న అమరసింహ రాజా కొండంత పండుగ చేసిన మాట అన్న, నీకొక్క బిడ్డ పుట్టిందాట. ఈ పండుగ చేసినప్పుడన్నా ఈ తమ్ముడానికి రాలేదా? నేను కనుకనేవి వదినకు నేనాదికి రాలేదా? అదిగో కనుక ఏమి ఊరాన ఊరు మంది పిలిచి రాజాకు రాజుని పిలిచి కొండంత పండుగ చేసినవా అన్న. అయ్యా అన్న నాయన్నరా రా నాయన్నో, అయ్యా అన్న నాయన్నరా రా నాయన్న, అయ్యా నాయన్న అమరసింహో మహారాజా, నాయన్న అమరసింహో మహారాజా, మనం ఒక్క తల్లి కడుపులోన నాయన్నో మనం రెండు చెక్కలాయి మనము
మహారాజా
పోరి అన్నగా సింగురాజా, ఒక కండలోన మనము రెండు చెక్కలై పుట్టిన అన్న. పాములకు వీసాలు రా, తెల్లకు వీసాలు, ఒక తల్లి పిల్లకు ఓరడ్డం లేదంటారు. అదిగో అన్న, నిన్ను ఏమన్నా మాట అన్ననా, లేక నా భార్యలు నిన్నేమన్నా మాట అన్నారా అన్నా? చిన్ననాడు అవ్వ చచ్చినాడు, అయ్య చచ్చినాడు, మమ్మల్ని తీసి కనుక నన్ను తీసి నీ చేతిలో పెడితే అగో తోడబుట్టిన తమ్ముడు కాదు కన్న కొడుకు లెక్క సాధినవురా అన్న. నేను ఆ కొడుకులు లేక కాదు నాయన, నేను బిడ్డలు లేక కాదే నాయన, కొడుకులు లేక బిడ్డలు లేక నేను కొల్లారు మళ్ళీ కట్టిన కోటి అత్తలు తిరిగిన ఏ దేవుని గుళ్ళే మళ్ళీ పోసిన్నో, నడిచే బాటల కప్ప పెట్టినా, తగిన పావులు పుడబోసిన్నా, పీట మీద లగ్గాలు ఎత్తగొట్టినా. అగో కనుక దేవి ఇవాళ నా భగవంతుడు నాకు ఒక కొడుకునన్న అయ్యే బాయ్, ఒక బిడ్డనన్న అయ్యే బాయ్, ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు భార్యలు చేసుకున్న ఇంద్రవతి చంద్రవతి నరనిద్దరిని మరి కనుక ఒక్కరు కాకుండా భగవంతా ఒక్కరు కూడా సంతానం వెయ్యపోతే విధంగా నాకు కాకుండా అన్నా నీకైనా ఒక్క బిడ్డ మెచ్చి భగవంతుడు ఓడిగట్టిండా, నీ బిడ్డ ఎట్లున్నదో నీ బిడ్డ ముఖం అన్నా చూసుకోపోదునా అన్న, నీ కనుక దేవి ఏ అవమానం చేసినరా అన్న అనుకున్నాడే అమ్మా. సూర్య మహారాజు కలకల కన్ను తీసి ఇంచెలు ఇట్టే పోతాను అనుకున్నాడు. కానీ అరే రే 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 ఇప్పటికైనా అప్పటికైనా మరి కనుక నేను కాదు వాళ్ళ అన్న అప్పటికే పిలవకుండా పోయిండు, మాతో చెప్పిండు నా భార్యలు అంటారమ్మా. నా అన్నకు ఈ పండుగని పండుగ జిందట్లా మరి కనుక నా విధంగా అది కుండును లేకపోయాను, మరి చూస్తున్నా నాకు చెప్పపోవచ్చు, నా మీద కనుక మర్చిపోవచ్చు. అదిగో నా భార్యతో చెప్పుకొని భార్య తీసుకొని అమరసింగ్ నగరం పోయి నా బిడ్డ ఎట్లునో చూసుకొని అతను అనుకున్నాడు. కత్తిరు మంది పెట్టుకున్నాడు, రమణాల బాట పట్టిండు రాజు తన సూర్య రాజురా. హరే నందాన దైవ రాజా రామ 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 దేవ మానవ. రాజు బయలు వెళ్ళినాడా రామ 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 బయలు వెళ్ళినాడా దేవ మానవ. అరే వాడ వాడ వెళ్ళినాడా రామ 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 వాడి మీద వెళ్ళినాడే దేవ మానవ.
ఆ భ్రవణాల వేదికమ్మ రామ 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 తను ఏ రాత్రినాడే
వచ్చినాడు
చుట్టి ఆడుకుంటున్న సూర్య లోయలు లోయలు వెలికి రారాదు వచ్చినమ్మా. ఉన్నారే మనుషులు.
అక్క మనుషులు
మనుషుల కాడికి వచ్చింది. ఇన్ని రోజులు బట్టి ఇంద్రవతి, చంద్రవతి, నళిని, చెలిడి, చిట్టి, అమ్ములు, బంగారం అని పిలిచేది.
అంటే ప్రేమ కొద్ది
మనుషుల కాడికి వచ్చింది మా వ్యవహారం.
పాత పడుతుంది.
గడ్డి మీద తింటారు, గడ్డి మీద నీళ్ళు తాగుతాను. గొడ్డు బారు నట్టున్న లంజలు.
కొత్తది గొర్రె మడుగైంది, పాతది బర్రె మడుగు.
డొక్క బండ
ఉన్నావా అనేవా చెల్లె?
అక్కమ్మ ఏం చేస్తాను?
నేను ఇప్పుడే జలకంలో జలకం ఆడేస్తున్నా, అంటే పట్టిడి చేసి బాత్రూంలో స్నానం చేస్తున్నా.
జలకమల జలకమల అంటే అచ్చెవరికి వచ్చావు ఎగ్గలంజవు మరి.
కుక్కలమ్మడ పడుతుంది.
వచ్చిండా అని మన ఆయన వచ్చిండా?
వచ్చిండు మన నాయన కాదే, మన ఆయన, మన హస్బెండ్, మన శ్రీవారు, మన అర్ధ నారీశ్వరుడు వచ్చేసాడే.
ఏ
మన వంకపెండి వచ్చిండా?
వచ్చిండు వచ్చిండు,
వంక పోయినాడు దాని పలుకులు.
వచ్చిందంటే ఏమో తెస్తాడు మనకు.
తొందరగా వచ్చేసేయి.
అగో ఆడి పిల్లలు చూడు, ఇంద్రవతి, చంద్రవతి, నళిని, చెరుడు, నలుగురు భార్యలు. భర్తతోటి భాగ్యం, పురుషుడితోని పుణ్యం, మొగనితోని మోక్షం. అందరం ఎక్కిన నలకంటే కట్టెలు మోసిన కాముడే వేరు. ఎడ్డివాడు మొగడని ఎక్కిరి రాదు, గుడ్డోడు మొగడని గునిపుయ్య రాదు, ఎర్రగున్నడు నామోడని ఏతులు కొట్టరాదు, బట్టకుండోడు నామోడని బాధపడద్దు. భర్తతోటి భాగ్యం అనుకోని ఆడవిల్లలే అమ్మా. చిక్కుడు వదలల్లారా వారి గంగరాజు,
పోయినాదిరే ఒరి గంగరాజు, నా దిక్కు పోయినాదిరే ఒరి గంగరాజు,
నా సిగ్గు నాకియ్యరా వారి గంగరాజు,
నా వల్ల కలబోతారా ఓరి గంగరాజు, నా వల్ల కలబోతారా ఓరి గంగరాజు.
బండమీద ఇల్లాంటివి వారి గంగరాజు,
బంగారు తలపంటివి ఓరి గంగరాజు, బంగారు తలపంటివి ఓరి గంగరాజు,
బండ మీద ఇల్లేదిరా ఓరి గంగరాజు,
బంగారు తలపేదిరా ఓరి గంగరాజు, బంగారు తలపేదిరా ఓరి గంగరాజు. ఓ
తర్వాతకెళ్ళి బాడి కింద పడ్డది పడ్డది కాదే
ఉత్తకే అనుకున్నా కాదే.
సునీకు బండంటివి ఓరి గంగరాజు,
సుబారు పెండలంటివి ఓరి గంగరాజు, సుబారు పెండలంటివి ఓరి గంగరాజు,
సునీకు బండేదిరా ఓరి గంగరాజు,
సుబారు పెండలేదిరా ఓరి గంగరాజు, సుబారు పెండలేదిరా ఓరి గంగరాజు.
పొలవంటివి ఓరి గంగరాజు తాయంత కల్లంటి ఓరి గంగరాజు తాయంత కల్లంటివి ఓరి గంగరాజు.
కళ్ళల్లా పొరవేదిరా ఓరి గంగరాజు పైనంత
కల్లేదిరా ఓరి గంగరాజు కల్లేదిరా ఓరి గంగరాజు.
అడవిలో పెద్ద భార్య చూడు బాల ఇంద్రవతి దేవి నాదారం.
అదే ఏం కూర్చున్నాడు? ఎట్లా నువ్వు వేసుకున్న అయితే వాళ్ళు ఈలలు కొట్టబట్టి ఇది చూడబట్టి
ఇప్పుడు బాలం కలిగిన కొడుకులా చూస్తున్నారు. ఏదో బండలు దారినాయి, బండలు దారినాయి,
పాలిష్ బండలా
బండలు దాస్తే నైట్ వేసుకుంటే కానీ కూకునే రేవు ఉన్నదా నీకు?
పాలిష్ బండలు దారినాయి. నాదా
ఎట్లా పడితే అట్టే కూకుంటుంది.
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? నేను భర్త సేవ చేసే భాగ్యవంతురాలను, అత్తమామ సేవ చేసే అల్లిరాని నేను.
అబ్బో నీ బాగా
పార్వతమ్మ కంటే ప్రసన్నురాలు, లక్ష్మీదేవి కంటే లలన.
నువ్వా?
ఎడ్డోడు మగడాని ఎక్కిరిచిన, గుజ్జోడు మోడని గునిపించి పెట్టిన, ముసలోడు నా మోడని నడన మూతిపొట్లు పొడిచిన.
దీన్ని చూస్తేనే
నేను పెద్దదాన్ని కదా, పెద్ద భార్యని కదా, అప్పుడు నేను మంచిగానే ఉంటే మేక మార్కున్నట్టు.
దీన్ని చూస్తే ఈ వరంగల్ కాడ బయటకు అమ్మ రోడ్డు పెన్నాము నాటున్నదే.
అయ్యో
అయ్యో
నాదా,
ఓ ఉన్నదట.
ఇక నీకన్నా ఎక్కువ ఒక్కొక్క మొగను చూసుకుంటే పుచ్చాడు సంబరం ఉంటుంది. అగో మా పెద్ద బాబులో ఏమి ఆగది పార్వతవ్వ.
పాడతావా?
హలో రండి, ఇటు రండి. నువ్వు వచ్చినావని కోని పోసి పప్పేసి తొక్కు నూరినండి, కోని పోసి పప్పేసి తొక్కు నూరినా.
కోని వచ్చినాక పప్పేను.
తింటావా ఉంటావా పోతా? ఓ దేవుడు, ఓ రాములు, ఆడల పాన గిన్నె ఉంటది రా, మెత్తడి తల.
ఆడదాని అంకితో గిట్టదినా ఇంకా అన్న దొరగొట్టి తిప్పుతాను.
అది తొక్కరా, అది తొక్కరా.
పెద్ద బొక్క, పెద్ద బొక్క.
ఓ రావో, నన్ను కొట్టి కొట్టి చంపుతాను కాదే అవ్వా. ఓ నావ్వా, నన్ను ఎసొంటానికి దాపరం చేస్తే అవ్వా. ఓ నావ్వో, నువ్వు ఎర్ర బతుకు బొబ్బరు చంపుతానంటే కాదే అవ్వా. ఓ నావ్వా, నువ్వు చాలా సగినాలు వేసుకొని తిరగంటే అవ్వా.
ఇలా చేసుకో, ఇలా చేయరు.
ఓ నావ్వా, నేను ఏడుతా అంటే నువ్వు పోకు నవ్వుతాను అవ్వా. నవ్వో. నువ్వు రబ్బర్ బ్యాండ్ వేసినావా అవ్వా?
పెట్టుకో.
నాదా ప్రాణేశ్వర.
అవమానానికి మనసులున్న మాట నాకు చెప్పలేవా? నిన్న మొన్న నాదా కిలకిల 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 నవ్వుకుంటా వచ్చేది, ఇలా కిలకిల ముఖం చిన్న కూర్చున్నావు, హంసల ముఖం వాలిపోయింది, తెంపిన మళ్ళీ రీతి తెరువు తక్కువ ఉన్నావయ్యా.
మీకు
నిన్ను ఎవరన్నా మాట మాట తిట్టినారా? నాదా ఏందయ్యా నిన్న మొన్నటి కళ నీ ముఖంలో లేదు. నీకు నలుగురు భార్యలు ఉన్నాం, నీకేం రాందయ్యా? నువ్వు టెన్షన్లు తీసుకోకు, don't worry,
Don't worry, I am here. మేము అందరం ఉన్నాం ఇక్కడ, నీకు ఎందుకు బాధ?
నీకు బాధ వద్దు.
నేను చూస్తేనే హౌస్ ఆటో ఆఫ్ అవుతాను, ఆఫ్ పుల్ అవుతుంది, పుల్ అయినాక సోల్ అవుతుంది, పిచ్చి చేస్తారు.
మిమ్మల్ని అందరూ చూసి
మా అక్కని చూడకుంటే మేము లేమా?
లేవా?
తీయరాదు, నన్ను చూసుకుంటూ ఉండరాదు.
ఆనాడు ఏమన్నావయ్యా? అబ్బో నువ్వు మంచిదానివే, పెద్దదానివే, నువ్వు గుణవంతురాలువే, చిట్టి అమ్ములు నిన్ను చూడండి నేను ఉన్నానంటే కాదే, నువ్వు నా బంగారం అంటే కాదయ్యా.
నిన్న అక్కడ నిన్ను చూస్తే కూర్చున్న లేవాడు గడ్డి పోయేటోడు.
కూర్చున్నాడే వాడు, వానికెంత ఒత్తు కచ్చి కూర్చున్నాడు,
ఆయవన్న ఆడి వస్తాను లేచిపోతాడు, చదువుకుంటాడు. నీ అసలు దగ్గర అయితే అట్టే కూకుంటాడు.
వాడు కడుక్కునేదాకనే ఆనే ఉంటాడు.
అది బాధ.
మబ్బులన్నీ మసక బారినాయి, బాబా గువ్వలన్నీ గుడి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.